లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం చాలా సంతోషం అనిపించింది మాకు ఇక్కడ ప్రాంతం అంతా కూడా ఈ అభివృద్ధి ఈ డెవలప్మెంటు ఈ యాదగిరి అప్పుడు చూసినాం ఇప్పుడు కూడా చూస్తున్నాము మాజీ సీఎం కేసీఆర్ గారు ఎంత అభివృద్ధి చేసిండ్రు ఎంత డెవలప్ అంటే ఒక కన్నుల పండుగ దేశంలోనే పెద్ద పుణ్యక్షేత్రం తెలంగాణ భక్తులకు పెద్ద పుణ్యక్షేత్రం అంటే మన యాదగిరి యాదగిరి గుట్ట అసలుంటి యాదగిరి గుట్టను రూపురేఖలే మార్చేసి ఇప్పుడు మనం తెలంగాణ చూస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తప్పు లేదు ప్రజలు ఎన్నుకున్నారు సీఎం అయినరు అంతకుముందు కూడా యాభై ఆరు సంవత్సరాలు వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఉండి దేశాన్ని పరి పరిపాలించరు రాష్ట్రాన్ని పరి పరిపాలించరు కానీ గత పది సంవత్సరాలు ఏదైతే మన సీఎం కేసీఆర్ గారు ఏదైతే చేసిండో ఎవ్వరు కూడా దేశంలోనే ఎవ్వరు కూడా ఇప్పటిదాకా ఎవరు నేను పది సంవత్సరాలు చూసినా నేను యాభై ఏళ్ళ సం చూస్తున్నా రకరకాల సీఎంలను చూసినా రకరకాల మంత్రులను చూసినా కానీ మన మాజీ సీఎం కేసీఆర్ లాంటి సీఎంను మాత్రం దేశంలో కూడా ఒక ఆదర్శ రాష్ట్రం చేసింది దేవాలయాలు కానీ పంటలు కానీ రైతులకు కానీ దళితులకు కానీ ఐటీ కంపెనీలకు కానీ ఐటీ పరిశ్రమలకు కానీ హైదరాబాద్ సిటీ కానీ ప్రతి రంగంలో టీచర్లకు కానీ గురుకుల పాఠశాలకు కానీ మన తన పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామంలో డంపింగ్ యార్డు గ్రేవ్ యార్డు నర్సరీ తాగునీరు ఇరవై నాలుగు గంటల కరెంటు క్రీడా మైదానము నర్సరీ ఇట్లా ప్రతి ఒక్కటి కూడా అద్భుతం చేసి పెట్టిందా పదహారు పద ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో పదహారు పదిహేడు రాష్ట్రాలలో మన తెలంగాణను చూస్తున్నందుకు వచ్చారు ఎట్లా డెవలప్ అవుతుంది ఎట్లా అభివృద్ధి అవుతుంది ఎట్లా సాధ్యమవుతుంది మన కేసీఆర్ గారి కంటే అంత గొప్ప డెవలప్ చేసిందే నేను ఒకటే చెప్తున్నా కాంగ్రెస్ వాళ్ళకు సీఎం గారికి కానీ మంత్రులకు కానీ మా మన కేసీఆర్ గారు మూడేళ్ల ముందు మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్ల ధాన్యం పండించే దేశానికి అన్నం పెట్టేటట్టు రైతులను తయారు చేసిండమ్ ఉంటే అంతకంటే ఎక్కువ పండించు తెలంగాణ మీకు పాలాభిషేకం చేస్తాం ఆ పంట కంటే బీడ్ చేయండి తెలంగాణలో అదే రైతులు అదే పొలాలు అదే పంట పొలాలు అదే రైతులు కదా కాళేశ్వరం కూడా కట్టి రెడీ పెట్టిండు కదా మీరు ఆయన పండించిన పంటను బిడ్ చేయండి రైతు బంధు ఇస్తా అంటారు సరిగియ్యారు రుణమాఫీ చేస్తూ అంటారు సగం సగం చేస్తారు దేవీళ్ళ మీద ఒట్టు తింటారు అంత అయిపోయింది అంటారు మళ్ళీ ఇంకా ఇస్తామంటారు నాలుగో విడుతుంది అంటారు ఎందుకు అబద్ధాలు ఆడతారు ఉన్నది కుల్ల చెప్పు మిమ్మల్ని ఎవడాడుతు కుల్ల కుల్ల చెప్పేరు వాళ్ళకు వాళ్ళకు కోఆర్డినేషన్ లేదయా ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క గ్రూప్ ఉన్నారు సీఎం గ్రూప్ అలాగా బట్టి గ్రూప్ అలాగా ఉత్తమ్ గ్రూప్ అలాగా అట్లా రకరకాల గ్రూపులు ఉన్నాయి వాళ్ళు గ్రూపులు ఉంటే కాంగ్రెస్ మొదటిసారి కూడా ఉంది వాళ్ళ గ్రూప్ కాంగ్రెస్ అంటేనే గ్రూప్ ఇలా మనది ఒకటే కాంగ్రెస్ కేసీఆర్ అంటే బిఆర్ఎస్ ఒకటే ఒకటే గ్రూపు ఒకటే పరిపాలన ఒకటే అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్ ఉండదు ఎక్కడ అలా అయినా మంచి రాష్ట్రం అద్భుతంగా చేసి మంచి సెక్రటరేట్ కట్టిండు దేవాలయాలన్నీ డెవలప్ చేసిండు కమన్ కంట్రోల్ ఆఫీస్ కట్టిండు తెలంగాణ అంతా ఫ్లైఓవర్లు అయిపోయినాయి అన్ని అభివృద్ధి మంచి పరిపాలన చేయండి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి ఇప్పుడు నాలుగు వేలు వేస్తున్నారు రెండు వేలే వేస్తున్నారు మా కేసీఆర్ గారు ఉంటే మూడు వేలు వేసి ఇప్పటిదాకా అన్నీ అన్నీ చెప్తున్నారు కానీ చేస్తలేరు చెప్పిన మాట నిలబెట్టుకోండి గంతే మీరు మీరు ప్రజలు మీకు ఐదేళ్ల కోసం పరిపాలన కోసం మీకు ఇస్తారు ఓటేసి మిమ్మల్ని గెలిపించారు ప్రజలకు మీరు ఏం మాటిచ్చిరూ అవి నిలబెట్టుకోరు అవి నిలబెట్టుకోకుండా మా కేసీఆర్ కేటీఆర్ చేసిన పనులని బీడ్ చేయండి అంతకంటే ఎక్కువ చేయండి చేసి అప్పుడు తిట్టు మీరు పని చేసిన వాళ్ళు బీడ్ చేయరు గొప్ప పని చేయరు కే ఒకటే పదుం దాకా గెలిచింది ఒకటే పని పెట్టుకోరు కేసీఆర్ను కేటీఆర్ను తిట్టుకో కానీ ప్రజలలో తప్పకుండా ప్రజలు గుర్తుపట్టిండ్రు వాళ్ళు ఏం పని చేసిర్రు మీరేం పని చేసిర్రు వాళ్ళు ఏం అభివృద్ధి చేసిర్రు మీరెంతా అభివృద్ధి చేస్తున్నారు ప్రజలు ప్రతిదీ గుర్తుపడుతున్నారు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు ప్రజలకు తొమ్మిది నెలలనే తెలిసిపోయింది మొత్తం పాలు పాలు అయిపోయింది నీళ్లు నీళ్ళు అయిపోయింది మొత్తం వాళ్ళ రంగులన్నీ బయటపడ్డాయి కాంగ్రెస్ ప్రజలంతా హైడ్రా ప్రజలంతా హైరాన్ చేస్తేందుకు డైవర్షన్ కోసం తీసుకొచ్చారు హైడ్రా నువ్వు హైడ్రా తెచ్చేది అవసరం ఏముంది బఫర్ జోన్ ఉందంటున్నావు ఎఫ్టీఎల్ ఉందంటున్నావు కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి ఇరిగేషన్ అధికారులు ఉన్నారు ఎఫ్డిఎల్ అధికారులు ఉన్నారు నువ్వు మార్కింగ్ చేయి గూగుల్లో చూసి వీడి దాకా ఎఫ్డిఎల్ వస్తుంది వీడి దాకా బఫర్ వస్తుందని మొదలే మార్కింగ్ చేసి చెప్తే తర్వాత హైడ్రాన్ తీసుకురా వాళ్ళ ఇన్ఫార్మ్ చేయి నీది హైడ్రా నిది బఫర్లు వస్తుంది నీది ఎఫ్డిఎల్ వస్తుంది తప్పేమో తొందర ఏముంది దప్ప దప్ప తప్ప మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదలని అంత రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది అంత అంత అర్జెంట్ ఉందా చెప్పు ఇవల్లేవు వెళ్ళిపోతుంది ఓ యుద్ధం చేసినట్టే కార్గిల్ యుద్ధం చేసినట్టు చేస్తున్న హైడ్రావచ్చి ఊరి పేద ప్రజల మీద దొడదొడద శస్త్రాపత్ర పేదలంతా ఎవ్వరు హైదరాబాద్లో పేద ప్రజలు ఎవరు నిజపోతలేరా ఈ హైడ్రాదిక్కి వెళ్ళి అంత ఘోరం మీరు దయచేసి సీఎం గారికి నా రిక్వెస్ట్ మార్కింగ్ చేయండి మీ తన అధికారులు ఉన్నారు ఎంత ఉన్నది బార్ జోన్ ఎంత ఎఫ్టీఎల్ ఎంత మార్కింగ్ చేసినాక నిదానంగా వాళ్ళకు టైం ఇవ్వండి వాళ్ళకు కూడా తెలిసిపోతుంది అయ్యో మేము మర్చిపోయిన పేదోళ్ళకి అరవై గజాలలో నల్ల ఒక్కో నిన్న డబల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టుగా ఇచ్చేసాయి వాళ్ళ కలాట్ చేసాక వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు తర్వాత కూలగొట్టు ఏం తొందర ఏం కొంపలు మునిగిపోతున్నాయి అని మీరు ఇచ్చిన మాటలు ఇంకా పోలేడు బాగా ఉన్నారు అవన్నీ తీర్చుర్రీ ప్రజలకు అవన్నీ తీర్చుర్రు లేకపోతే ప్రజలు ఒక్కరు మిమ్మల్ని అనుకుంటున్నాం అంటే ప్రజలు ఏం తెలుస్తలేదు ఏమైతే లేదు మేము బాగా చేస్తున్నాం బ్రహ్మాండం ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తారు అన్నీ చూస్తారు మీ కథలన్నీ చూస్తారు మీ ఇతలన్నీ చూస్తున్నారు మీ ఐడ్రాలన్నీ చూస్తున్నారు మీ డ్రామాలన్నీ చూస్తున్నారు నోటీస్ ఇస్తే ఇక తప్పేముంది అందరికి ఇచ్చినట్టు నాకు ఇస్తారు నాకు ఇస్తారు కదా నాది ఎఫ్టీఆర్లు ఉంటే బాబర్లు ఉంటే తప్పకుంటే నేనే తీసేసుకుంటా నేనే లెటర్ ఇచ్చిందే తప్పేముంది అరే మర్చిపోయి కట్టామా తెలియక కట్టేమా కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టేమా మాకు తెలియదు కదా नेन कॉलेजी काँग्रेस प्रभूत्ने कटा इथं मा टीआरएस प्रभुत्व कटले ने